పెద్ద కూటమి ఏర్పాటు చేస్తాడు. ఆ కూటమిలో కొన్ని లక్షల కోట్ల మంది హాజరవుతారు. ఎత్తబడిన వారే, క్రీస్తునందు నిద్రించిన వారు లేస్తారు కదా వాళ్ళు, అలాగే ప్రాణాలతో ఎత్తబడిన వారు, సజీవులు గుండి ఎత్తబడిన వారు, వీళ్ళందరూ కలిస్తే కొన్ని కోట్ల మంది ఉంటారు అక్కడ. ఆ కోట్ల మందికి ఆ పరదేశంలో ఒక కూడిక ఏర్పాటు చేస్తాడు. ఆ కూడిక పేరు ఏంటంటే బహుమతుల ప్రథమ కూటము అనండి. ఏంటది? బహుమతుల ప్రథమ కూటము. అదే ఈరోజు సబ్జెక్ట్. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా లేదా? రైట్. ఈ సబ్జెక్టు ఇప్పుడు సాయంత్రం కలిస్తే మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి కొన్ని విషయాలు ఇప్పుడు చెప్తాను, సాయంత్రము కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక కూటమి ఏర్పాటు చేశాడు, పెద్ద కూటమి అన్నమాట. ఆ కూటమి ఏర్పాటు చేసి ఇప్పుడు ఆ గ్రంథం తెరుస్తున్నాడు. అందరూ కలిసే ఉన్నారు, ఇప్పుడు అందరూ కలిసే ఉన్నారు. వధువు సంఘము, గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు అందరూ కలిసే ఉన్నారు. అలా కూర్చుని ఉన్నారన్నమాట, అలా కూర్చుని ఉన్నారు. అయితే ఇప్పుడు గ్రంథం తెరిచాడు. తెరిచి ఒక పేరు పెట్టి పిలిచాడు. యోహానో, మార్కో, లేకపోతే ఆ లోకాయో ఒక పేరు పెట్టి పిలిచాడు. అంతమందిలో దేవాది దేవుడు స్వయంగా పేరు పెట్టి పిలవబోతున్న కూటమది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అప్పుడు కొన్ని కోట్ల మంది ఉన్నారు కదా, కొన్ని కోట్ల మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ అలా కూర్చుని ఉన్నారు, వాళ్ళందరూ అలా కూర్చుని ఉన్నారు. పేరు పెట్టి పిలిచిన వెంటనే అతడు లెగిస్తాడు. లెగిసిన వెంటనే దేవదూతలు వెళ్తారు అతని దగ్గరికి. దేవదూతలు వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి స్వాగతం పలుకుతారు. స్వాగతం, స్వాగతం. యేసు ప్రభు సింహాసనం వేసుకుని వేదిక మీద ఉన్నాడు. అక్కడ అక్కడ వేదిక మీద ఉన్నాడు సింహాసనం మీద. ఈ దేవదూతలు ఆ పేరు పిలిచిన వెంటనే, యేసు ప్రభు ఆ గ్రంథం తీసి పేరు పిలిచిన వెంటనే దేవదూతలు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతూ, ఏమండి చాలా ఆహ్వానం, చాలా అద్భుతంగా ఉంటుంది. స్వాగతం పలుకుతూ తీసుకొస్తారు, స్వాగతం పలుకుతూ తీసుకొస్తారు. ఎక్కడికి తీసుకొస్తారు? వేదిక మీదకి తీసుకొస్తారు.
మీదికి తీసుకొస్తారు.
యేసు ప్రభు అతను వస్తున్నప్పుడు ఆ సింహాసనం నుంచి లెగిసి, ఆ సింహాసనం నుంచి లెగిసి, స్తోత్రం చెప్పండి గట్టిగా, ఇంకొకసారి చెప్పాలి. ఎక్కడి నుంచి లెగిసి? జాగ్రత్తగా విందాం. ఇప్పుడు ఆ సింహాసనం మీద ఆయన వేదిక మీద కూర్చున్నాడు. అక్కడ ఉన్నాడు ఆ వ్యక్తి, పేరు పెట్టి పిలువబడిన వ్యక్తి. ఆ పేరు పెట్టి పిలువబడిన వ్యక్తి దగ్గరికి దేవదూతలు వెళ్ళి సకల మర్యాదలతో ఘన స్వాగతాలు పలుకుచు, ఘన స్వాగతాలు పలుకుచు అతన్ని తీసుకొస్తుంటే అంత మందిలో ఇతని హృదయం ఎంత ఉప్పొంగిపోతుందో, ఎంతగా అతని అంతరంగ పురుషుడు గంతులు వేస్తూ ఆనందిస్తాడో ఒక్కసారి ఆలోచించుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు.
దేవుడు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
నేనంటాను, ఆ పేరు నీదైతే, ఆ పేరు నీదైతే చెప్పు, నీకు ఎంత ఆనందం కలుగుతుంది? ఆఫ్టర్ ఆల్ పాస్టర్ గారు ఒక ఐదు వందల మంది మధ్య, వంద మంది మధ్య పలానా వ్యక్తి ఎంతో ఆత్మపూరుడై ఎంత ప్రార్థన చేస్తాడో తెలుసా, ఎంత పరిచర్య చేస్తాడో తెలుసా, సంఘంలో గొప్ప పరిచర్య చేస్తాడని వంద మంది మధ్య నిలబడితే ఆ అబ్బాయి గురించి మాట్లాడితే, లేకపోతే ఆ అమ్మాయి గురించి మాట్లాడితే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది చెప్పండి? అంతమందిలో అండి మంచిగా మాట్లాడితే అన్నాను, చెడ్డగా కాదు. మీరు అలాగంటారేటి చెప్పండి? ఇప్పుడు ఆ అబ్బాయి పక్షంగా, ఆ అమ్మాయి పక్షంగా చాలా అద్భుతమైన సేవ చేస్తున్నాడండి ఇతను, నాకు ఏం మాటలతో చెప్పడానికి వీలు లేనంత రీతిలో సేవ చేస్తున్నాడని వంద మంది మధ్యలోనే ఆ అబ్బాయిని పొగిడితే, ఆ అమ్మాయిని పొగిడితే, అతన్ని బ్రదర్ ఒకసారి వేదిక మీదకి రా, నీ గురించి చెప్పాలి అని చెప్పేసి అతని భుజాల మీద చెయ్యేసి, పాస్టర్ గారు భుజాల మీద చెయ్యేసి చాలా అద్భుతమైన రీతిలో ఇతడు చేస్తున్న సేవ గురించి వివరిస్తున్నప్పుడు అతని మనసు ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకో. వంద మంది మధ్య ఇక్కడ నువ్వు అంత ఉప్పొంగిపోతే కోట్లాది మంది, అందులో నువ్వంటే పడని వారు ఉండొచ్చు, నువ్వంటే కిట్టని వారు ఉండొచ్చు, నువ్వంటే అసూయపడు వారు ఉండొచ్చు, అలాంటి వారు కూడా ఉంటారు కదా. వాళ్ళందరి మధ్యలో నిన్ను ఘనస్వాగతంతో యేసుప్రభు దగ్గరికి దేవదూతలు తీసుకుని వెళ్తుంటే, యేసుప్రభు నువ్వు వేదిక మీదకి రాగానే వేదిక మీదకి రాగానే స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఎలాగా, ఏ విధంగా, ఏ విధంగా ఒక వ్యక్తిని ఒక వ్యక్తి స్వాగతం పలుకుతూ తీసుకురండి ఎట్లాగా పైకి. స్వాగతం ఎవరు పలుకుతారో ఎవరు ఎవరు వస్తారో అది మీరు నిర్ణయించుకోండి, నాకు సంబంధం లేదు. మళ్ళీ నా మీద నేరం మోపుతారు మీరు. కానీ ఇద్దరు రావాలా ఖచ్చితంగా. అటు ఫోకస్. ఓకే, స్వాగతం పలుకు, అలా కాదు, ఘనంగా ఘనంగా ఘనంగా. Okay okay, right right. దేవునికి మహిమ కలుగును గాక. స్వాగతం పలుకుతూ తీసుకొచ్చినప్పుడు ప్రభువు లెగిసి వెంటనే కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని, ఏమండి, కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని అతన్ని సన్మానించి ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి, స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి ఆ కుర్చీలో పెట్టారు అన్న. ఈ సింహాసనం నుంచి యేసుప్రభు లేచి అక్కడే కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి ఇటే నాన్న, ఇటే ఇటే ఇతడు ఏమి చేశాడో అందరికీ వివరిస్తాడు. ఏం చేశాడు ఇతను అంటే, దైవజనుడికి సహకారంగా ఉన్నాడు నా సేవ జరుగుతున్నప్పుడు. ఇతడు దేవుని సన్నిధిలో సేవకునికి సహకారంగా ఉండడమే కాకుండా తన కష్టార్జితంలో పదో భాగము తీసి దేవుని కొరకు కష్టపడి సువార్త కొరకు దాన్ని ఖర్చు పెట్టాడు. అంతేకాదు, దేవుని నిమిత్తము గాయపరచబడ్డాడు. దేవుని సువార్త నిమిత్తము ఎన్నో శోధనలు అనుభవించాడు, కష్టాలు అనుభవించాడు, నా నామము భరించాడు. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా ఇతడు ఒక పోరాటము పోరాడాడు గనక ఇతనికి నేను జీవ కిరీటం ఇస్తున్నా.
జీవ కిరీటం
ఇది ఇది బహుమతుల ప్రథమ కూటం. ఇక్కడ కనబడుతుందా మీకు? కనబడుతుందా? ఏం పెడుతున్నాడు ఇక్కడ? ఏం పెడుతున్నాడు? అందరు ఎదురుగుండగా, అందరు ఎదురుగుండగా ఇతని గురించి చెప్పి, అందరు ఎదురుగుండగా ఇతన్ని పొగిడి, అందరు ఎదురుగుండగా ఇతని భక్తిని, ఇతని విశ్వాసాన్ని, ఇతని ప్రేమని వెల్లడి చేసి ఒక కిరీటమును ఇతని శిరస్సు మీద పెట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇది జరగబోతుంది, ఇది జరగబోతుంది.
జరగబోతుంది, జరగబోతుంది.